Okay, nice. So ఏదైనా మూవీ ఛాన్సెస్ మిస్ అయిపోవడం కానీ, ఓకే చెప్పి చేయి జారిపోవడం లాంటివి ఏమైనా జరిగాయా?
పెద్ద రిగ్రెట్స్ ఏం లేవు. నేను ఎప్పుడు పెద్ద రిగ్రెట్ అవను, కానీ ఒక పుష్పకు ఒక్కటి రిగ్రెట్ అయ్యాను.
అయ్యా, ఈ క్యారెక్టర్కి ఏ అయ్యో ఎన్నడా ఎట్లా how why?
జాలి రెడ్డి. అయ్యా అంటే సెలెక్ట్ అయ్యానని కాదు కానీ వచ్చింది, ఆడిషన్ ఇచ్చాను. అప్పుడు లాక్డౌన్ వచ్చి చాలా గ్యాప్ ఇవ్వడం వల్ల అది మళ్ళీ పాన్ ఇండియా అయిపోయి
సో ఇప్పుడు ఏమైనా పుష్ప టూలో ఏమైనా కనిపించే అవకాశాలు ఏం లేదు.
అట్లా మిస్ అయిపోయింది. ఏం లేదు,
అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఇవేనా ఇంకేమైనా?
అది జస్ట్ నాకు అంటే చూసినప్పుడు అనిపించింది, అరే ఇది వచ్చుంటే బాగుండేదే అని, అంతే, అంతకుమించి ఏం లేదు.
Okay, done. So తొందరలోనే మీరు కూడా <clears throat> మంచి మంచి పెద్ద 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 ప్రాజెక్ట్స్లో కనిపించాలని.
ఏవో చేస్తున్నా, చూద్దాం.
ఏదో చేస్తున్నారా అంటే ఏదో ఉంది మనకి తెలియలేదు సార్. చెప్పేసేయండి సార్, మనం ర్యాపప్ చేసేద్దాం. చెప్పండి, పర్లేదు, కొంచెం హింట్ ఏదైనా పెద్ద ప్రాజెక్ట్స్.
తెలుసు అందరికీ, తెలుసు.
నాకు తెలియదు సార్, మీరు ఫస్ట్ టైం దొరకట్లేదు, ఎప్పటి నుంచో ట్రై చేస్తే ఇప్పుడు కనిపించారు మీరు.
బిగ్ బాస్ బిగ్ బాస్ చూసే అన్నారు కదా, తెలిసే ఉంటుంది.
అయ్యా అత్త విధి నాకు తెలియదు అయ్యా. మీరు చెప్పరు, మీ మీ నోటండి చెప్ప చెప్పండి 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 చెప్పేసేయండి, పర్మిషన్స్ తీసుకోవద్దు, చెప్పేసేయండి.
నేను చెప్పనా? అందరికీ తెలుసు, మీకే తెలియదు అంటే షాకింగ్ ఉంది.
ఇది నాకే తెలియట్లేదు, చెప్పండి.
<laughs> బుచ్చిబాబు గారి మూవీలో
ఏ
రామ్ చరణ్ సిక్స్టీన్.
ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ అయింది అదేంటది అంటే I mean A movie సీక్వెలా?
ఏంటది Sequel ఏం కాదు,
సూపర్. అయితే కమాన్, అందుకే సార్ చెప్తాం, అయిపోయిన వెంటనే ఇంటర్వ్యూలు ఇవ్వండి అంటే మీరేమో కనిపించరు, ఇంటర్వ్యూలు ఇవ్వరు, తప్పించుకొని తిరుగుతారు. ఇప్పుడు చూడండి అందరికన్నా లేట్ అప్డేట్ నాకు వచ్చింది. బట్
లేట్ అప్డేట్ అయింది, అందరికీ తెలుసు ఇది.
అదే చెప్తున్నా, అందరికీ తెలుసు, బట్ నాకు తెలియదు.
బిగ్ బాస్ చూడలేదా మీరు?
ఎందుకు చూడలేదు?
మరి?
చూసాను నేను, అదే చెప్తున్నా.
<laughs>
But anyways all the best sir, thank you so much. రీసెంట్గానే పూజ స్టార్ట్ అయింది కదా, సో ఎప్పుడు ఆన్సర్స్కి
తెలియదు మరి, ఇంకా పిలిచి మంచిది ఇస్తే వెల్ అండ్ గుడ్.
దాచింగ్ దాచింగ్ You దాచింగ్ సార్, చాలా దాచింగ్. <laughs> But anyways sir, thank you so much for coming and ఈ మూవీ సూపర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.